శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. సోమవారం రోజున చేసే శివుని ఆరాధనకు చాలా ప్రత్యేకత ఉంది. సోమవారం నాడు శివుని పూజించటం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. శివుడిని పూజించడానికి సోమవారం తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయాలి. శివుడు ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం ఉంటుందని భక్తుల నమ్మకం. పరమశివుని పూజించే భక్తుల జీవితంలో దేనికి లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. సోమవారం రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా శివునికి పూజ చేస్తే ఆ పరమశివుడు మీరు ఏది కోరితే అది ప్రసాదిస్తాడని నమ్మకం. కాబట్టి సోమవారం రోజున శివుడిని ఎలా పూజిస్తే శివానుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ప్రతి సోమవారం రోజున బ్రహ్మముహూర్తం సమయానికి చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. బ్రహ్మముహూర్తం అంటే ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. కాబట్టి సోమవారం రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించాలి అనుకునేవారు ఉదయం మూడు గంటల సమయం నుండి ఆరు గంటల సమయం మధ్యలో నిద్రలేచి శుచిగా స్నానం చేయాలి. సోమవారం రోజున ముక్కోటి దేవతలు కూడా పరమశివుని ఆశీర్వాదం పొందటం కోసం బ్రహ్మముహూర్తంలో పూజలు చేస్తూ ఉంటారట. కాబట్టి అంతటి శక్తివంతమైన అమృత గడియల్లో పూజ చేస్తే చాలా మంచిది. రోజు పూజ చేయలేని వారు ఒక్క సోమవారం పూజ చేసిన కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చని శాస్త్రం వివరిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. స్నానం చేసిన తరువాత తెలుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించటం మంచిది. ఎందుకంటే శివునికి తెలుపు రంగులన్నా ఆకుపచ్చ రంగన్నా చాలా ఇష్టమట. తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు స్త్రీలు పాపిటి మీద కుంకుమ బొట్టు ధరించి నుదుటన విభూది ధరిస్తే చాలా మంచిది. సోమవారం రోజున ఎవరైతే విభూది ధరిస్తారో వారికి జన్మజన్మల దరిద్రం తొలగిపోతుందని puranalu చెబుతున్నాయి. విభూది అందుబాటులో లేనివారు గంధం బొట్టు పెట్టుకుని పూజ ప్రారంభించవచ్చు. పూజ ప్రారంభించే ముందు ముందుగా శివపార్వతుల ఫోటోకి గంధము బొట్లు పెట్టాలి. తర్వాత శివపార్వతుల చిత్రపటానికి పూలతో అలంకరించాలి. శివుడికి ఇష్టమైన పూలతో సోమవారం పూజ చేస్తే శివుడు సంతోషించి మీకు కోరిన వరాలు అందిస్తాడు. శివునికి ఇష్టమైన పూలు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పువ్వులు మరియు శంకు పుష్పాలు. ఈ పూలలో ఒక్క పుష్పమైన సోమవారం రోజున శివునికి సమర్పిస్తే చాలా మంచిది. శివునికి పూలు సమర్పించిన తర్వాత దీపారాధన చేయడానికి దీపం సిద్ధం చేసుకోవాలి. శివపూజలో శివునికి నైవేద్యంగా అరటిపండు కానీ ఒక బెల్లం ముక్క కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని శివునికి నైవేద్యంగా సమర్పించినా సరిపోతుంది. సోమవారం నాడు చేసే దీపారాధనలో నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే మంచిది. పురాణాల ప్రకారం అన్ని నూనెల కంటే ఆవు నెయ్యి శ్రేష్టమైందని గ్రంథాల్లో వివరిస్తున్నాయి. అలాగే ఆవు నెయ్యిని లక్ష్మీప్రదం అని నమ్ముతారు. కాబట్టి పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కూడా కలిపి దీపం వెలిగిస్తే సకల దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఇలా దీపం వెలిగించిన తర్వాత శివునికి నమస్కరించి మూడు అగరవత్తులను వెలిగించాలి. శివపూజలో మూడు అగరవత్తులను వెలిగించడం విశేషంగా పరిగణిస్తారు. అగరవత్తులు వెలిగించాక శివునికి ధూపం వేయాలి. తర్వాత మీ పూజా గది ముందు కూర్చొని ఒక పదకొండు సార్లు ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని మీ మనసులో జపించండి. ఇలా ఈ మంత్రాన్ని జపించిన తర్వాత చివరగా శివునికి హారతి ఇచ్చి మీ మనసులో మీ కోరికలన్నీ శివునికి చెప్పి గంట మోగించండి. పూజలో మీరు గంటని మోగిస్తేనే మీ పూజ పూర్తయినట్లు అర్థం. పూజ పూర్తి చేసుకున్న తర్వాత మనసులో శివపార్వతులను తలుచుకుంటూ ఐదు ప్రదక్షిణలు చెయ్యండి. ప్రతి సోమవారం రోజున శివునికి ఇలా పూజ చేస్తే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని శివపురాణం చెబుతుంది. శివపూజలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే శివునికి ఎన్ని పూజలు చేసినా శివాభిషేకం చేయనిదే పూజ పూర్తి కాదని పండితులు అంటున్నారు. శివుడు సంతోషించాలంటే శివలింగం మీద చెంబుడు నీళ్లను పోసినా శివుడు కనికరిస్తాడు. కాబట్టి సోమవారం చేసే శివపూజలో బియ్యం పిండితో ఒక శివలింగ రూపాన్ని తయారు చేసి ఆ లింగాన్ని శివునిగా భావించి నీటితో అభిషేకించండి. ఇలా చేస్తే మీ పూజకి శివుడు సంతోషించి కోరిన వరాలన్నీ అందజేస్తాడు.
శివుడి ఆశీర్వాదం పొందటం కోసం పెద్దగా పూజలు చేయాల్సిన పని లేదు. సోమవారం రోజున ఎటువంటి కల్మషం లేకుండా భక్తి శ్రద్ధలతో శివుడిని మనసులో ధ్యానించినా సరిపోతుందని పండితులు సూచిస్తున్నారు. సోమవారం ఉదయం దగ్గరలోని శివాలయానికి వెళ్ళి ఈశ్వరునికి అభిషేకం చేసుకుని ఉపవాసం ఉంటే మంచిది. మళ్ళీ సాయంత్రం ప్రదోషకాలమందు ఇంట్లో దీపారాధన చేసి పూజ చెయ్యాలి. ఎవరైతే సోమవారం ఉపవాసం ఉంటారో వారికి కైలాస ప్రాప్తి వరిస్తుందని, శివుని ఆశీర్వాదం లభిస్తుందని శివపురాణం చెబుతుంది. సోమవారం ఉపవాసం ఉండాలనుకునేవారు రోజంతా ఉపవాసం చేయాల్సిన పని లేదు. సోమవారం రోజున చేసే ఉపవాసం మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపవాసం ఉన్నా సరిపోతుంది. ఉపవాసం చేసేవారు పండ్లు మరియు మంచినీటిని తీసుకోవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు ప్రతి సోమవారం శివుడిని ఆరాధిస్తే ఆమె కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారని నమ్మకం. పరమశివుణ్ణి ఎవరైతే నిష్కలమైన హృదయంతో పూజిస్తారో అటువంటి భక్తులకు ఆనందాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. మీరు శనిదోషంతో బాధపడుతున్న, కాలసర్పదోషం ఉన్న వాటి నుండి బయటపడటానికి సోమవారం శివధ్యానం చెయ్యాలి. ఓం నమ శివాయ అని తలుచుకున్నా సరే వెంటనే మీకున్న శనిదోషం తొలగిపోయి శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. శంకు పుష్పాలు, తామర పువ్వులతో శివుడిని పూజించటం వల్ల పాపాలు తొలగిపోతాయి. అలాగే పారిజాత పుష్పాలతో పూజ వల్ల సంపద పెరుగుతుంది. కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయితో వివాహం జరగాలంటే శివుణ్ణి మల్లెపూలతో పూజించాలి. శివుడికి ఎంతో ఇష్టమైన సోమవారం నాడు బిల్వ ఆకులతో శివుడిని పూజిస్తే భక్తుల కోరికలన్నీ తీరుస్తాడని చాలామంది నమ్ముతారు. అలాగే సోమవారం రోజున శివునికి పాలతో అభిషేకం చేయించటం ద్వారా అనుకున్న కోరికలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.